SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డిలో కర్ణాటక సీఎం సిద్దరామయ్య తోటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున వాగ్దానాలు చేశారు. స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. బీసీల కోసం లక్ష బడ్జెట్ పెడతామని చెప్పారు. బీసీ సప్లాన్ తీసుకువస్తామని సిద్దరామయ్య ద్వారా చెప్పించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాంట్రాక్టర్లలో నలభై రెండు శాతం బీసీలకే ఇస్తామని ఆనాడు కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు గడుస్తున్నప్పటికీ కనీసం పదిహేను పైసలు కూడా మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్ కోసం కేటాయించలేదు కేటీఆర్.
ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అట్లాగే నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు ఈ రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ పెడతాం బీసీలకు అని చెప్పింది Congress party. B C sub plan తీసుకొస్తాం అని చెప్పి సిద్ధరామయ్య గారు నోటెంబడ చెప్పింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టులలో, ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్లో నలభై రెండు శాతం బీసీలకే ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ సంవత్సర కాలం దాటిపోయి పద్నాలుగు నెలలు దాటి పదిహేను నెలలో పదిహేనో నెలలో ప్రభుత్వం పడింది. మరి పదిహేను నెలల్లో కనీసం పదిహేను పైసలు కూడా మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్ కోసం కేటాయించిన పాపాన పోలేదు. పదహారు కార్పొరేషన్లు కొత్తగా బీసీ కులాల కోసం ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్పొరేషన్కు యాభై కోట్ల బడ్జెటు అని డైలాగులు కొట్టిండ్రు. కానీ యాభై పైసలు కూడా ఈ పోయిన ఆర్థిక సంవత్సరంలో ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు.